ఇప్పుడు విజయవాడ వెస్ట్ నుంచి షేక్ ఆసిఫ్ గారు నిలబడుతున్నారు. ఆయన ఇక్కడ ఖచ్చితంగా గెలుస్తాడని మీరు అనుకుంటున్నారా అండి?
తప్పనిసరిగా గెలుస్తారండి. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ ఆసిఫ్ గారు ఒక కార్యకర్త స్థాయి నుంచి వచ్చారు, ఒక సామాన్య స్థాయి నుంచి వచ్చారు. అటువంటి వ్యక్తిని కార్పొరేట్ టికెట్ ఇచ్చి కార్పొరేటర్ చేసి అలాగే ఈరోజు ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే చేశారంటే కష్టపడే ఒక ప్రతి కార్యకర్తకి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో న్యాయం జరుగుతుంది, సముచిత స్థానం దక్కుతుంది జగనన్న ద్వారా అని చెప్పేసి ఒక నమ్మకం, భరోసా అనేది కల్పిస్తుంది.
అంటే ఇప్పుడు ఆసిఫ్ గారు ఒక సామాన్య కార్యకర్త నుంచి వచ్చిన వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని మీరు అంటున్నారు, అంతేనా జగన్ గారు?
కార్పొరేటర్కి చేశారు. కార్పొరేటర్ చేసిన వ్యక్తిని ఈరోజు అదే నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఇవ్వటం అనేది ఆయన యొక్క విశాల దృక్పథానికి, కష్టపడిన వారికి పైకి తీసుకొచ్చే ఆయన యొక్క తత్వానికి నిదర్శనంగా జగన్ ఆయన యొక్క విశాల భావాలకి నిదర్శనం అని చెప్పేసి దీని ద్వారా తేటతెల్లం అవుతుందండి.
ఇప్పుడు ఆసిఫ్ గారి గురించి
అంతేకాదు, ఇటువంటి వారికి టికెట్ ఇవ్వడం ద్వారా ఒక సామాన్య కార్యకర్త కూడా రేపు మాకు భవిష్యత్తు ఉంటుంది, మాకు కూడా పై స్థాయికి వెళ్ళే పరిస్థితులు ఉంటాయి జగన్ ద్వారా అని చెప్పేసి సామాన్య కార్యకర్త కూడా ఒక నమ్మకం, ధైర్యం, భరోసా, భవిష్యత్తు మీద ఒక ఆశాభావం అని చెప్పేసి ఇటువంటి పరిస్థితుల ద్వారా ఒక సామాన్య మానవుడు కూడా ఒక విధమైన నమ్మకం కలుగుతుంది.
సార్ నమస్తే సార్, మీ పేరు?
ప్రసన్న కుమార్ అండి.
సార్, ఇప్పుడు విజయవాడ పశ్చిమ నుంచి ఫస్ట్ టైం షేక్ ఆసిఫ్ గారు నిలబడడం జరుగుతుంది. సో ఇక్కడ గెలిచే అవకాశాలు ఉంటాయంటారా? ఆయనను ప్రజలు ఓన్ చేసుకోగలుగుతారా?
సామాన్య కార్యకర్తగా నిలబడి ఒక కార్పొరేటర్ స్థాయికి ఎదిగి అనేక రకాలుగా మైనారిటీలు కావనియండి, మామూలు హిందువులు కావనియండి, ఏ రకంగా అయినాయండి అందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తి షేక్ ఆసిఫ్ భాయ్. అలాగే మైనార్టీకి సంబంధించిన పదవి కూడా అందుకున్నారు వారు. అందుకున్న తర్వాత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆయనకి అనుగుణంగా ఈయన వర్కబుల్ క్యాండిడేట్ అని చెప్పని తెలుసుకొని షేక్ ఆసిఫ్ భాయ్ని పశ్చిమ నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించడం.
నిన్న గుడివాడ కొడాలి నాని గారు మాట్లాడుకుంటూ ఒక మాట అన్నారు. ఇప్పుడు డబ్బులు ఇచ్చి పార్టీలలో టికెట్లు ఇచ్చే బాపతి కాదు ysrcp. అట్లంటే షేక్ ఆసిఫ్కి ఏం ఆస్తులు ఉన్నాయి, అక్కడ టికెట్ ఇచ్చారు, తిప్పి కొడితే లక్షల ఆస్తులు కూడా ఆయన దగ్గర లేవు, కొన్ని కోట్లు ఇస్తానో కూడా వద్దని చెప్పేసి ఆసిఫ్ గారికి టికెట్ ఇచ్చారు. జగన్ గారిది అలా ఉంటుంది, పేద ప్రజలను నాయకుల్ని అని ఉంటుంది అన్నారు. మీరు ఏమంటారు దీనిపైన, నిజమేనా ఇది?
నేను ఇందాక చెప్పింది అదేనండి. ఒక కార్యకర్తగా వచ్చి కార్పొరేటర్ స్థాయికి ఎదిగాడంటే ఆయన కష్టపడబట్టే కదండి. ఆ కష్టాన్ని తగ్గ విలువని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించబట్టి ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గ సీటుని ఎంతమంది ఎన్ని రకాలుగా చేసినా కానీ ఒక కార్యకర్తకి ఇద్దాం అనే ఆలోచన తత్వంతో షేక్ ఆసిఫ్ భాయ్ని నియమించడం మాకు చాలా ఆనందకరంగా ఉందండి.
సో ఖచ్చితంగా ఈసారి ఆసిఫ్ గారు ఇక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
జగన్ గారు ప్రవేశపెట్టిన నవరత్న పథకాలని అన్నీ ప్రతి ఒక్కటి తూచా తప్పక పాటించి అందరికీ ప్రతి కుటుంబంలో అమ్మఒడి అవనియండి, విద్యా దీవెన అవనియండి, వృద్ధాప్య పెన్షన్ అవనివ్వండి, 1వ తారీఖు ఎవరండి ఇచ్చేది? 5:30కే లేపి. అలాంటి అభివృద్ధి కార్యక్రమాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలని చూసి, అలాగే షేక్ ఆసిఫ్ భాయ్ ఒక కార్యకర్తగా వచ్చి కార్పొరేటర్గా ఎదిగి ఈరోజు ఈ స్థాయికి నిలబడిన వ్యక్తి ఉన్నాడు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి మంచి వ్యక్తిని వేయాలి, నియమించాలి, పశ్చిమ నియోజకవర్గం ఇంకొంత అభివృద్ధి చేయాలి అనే పదంలో దూసుకెళ్ళటానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచన చాలా మంచిది. అలాగే ఆసిఫ్ భాయ్ అత్యధిక మెజారిటీతో గెలుపు పొందుతారు అని మేము ఒక్కలం ప్రతి ఒక్కలం ప్రతి గడప తిరిగి కష్టపడి ఆయన యొక్క విజయం కొరకు మేము ఒక్కలం పాటుపడతామని కోరుకుంటున్నామండి. నిన్న అనంతపురంలో జరిగిన సభలో జనసందోహాన్ని చూసి గ్లాస్ ఎక్కడుండాలి అనేది వాళ్ళు ఎత్తుక్కుంటారు, ఆ గ్లాస్ని ఎక్కడ పెట్టాలనేది. అలాగే సైకిల్ని ఏ రకంగా తొక్కాలి, తిప్పాలి, చెయ్యాలి, దానికి చైన్ ఉందా లేదా అనే ఇది వాళ్ళు ఆలోచించుకుంటారు. అలాగే ఫ్యాను 3 రెక్కలు ఉంటుంది, ఇంటిలో చల్లటి గాలి ఇస్తుంది. ఆ గాలికి ప్రతి వ్యక్తి చల్లగా సేద తీరుతారు. ఆ యొక్క సేద తీరటమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి ఆదేశాలు. అలాగే షేక్ ఆసిఫ్ గారి యొక్క ఇది ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గానికి కరెక్ట్ మనిషిని ఇచ్చారని చెప్పని మేమందరం కోరుకుంటున్నాం, అనుకుంటున్నాము. విజయం సాధించడానికి ప్రతి ఒక్కరం ప్రయత్నిస్తాం. సైకిల్ బయట ఉండాలి సార్, గ్లాసు షింక్లో ఉండాలి, ఫ్యాను ఇంటికి తగిలిచ్చి ఫ్యాను చల్లగా తిరుగుతూ ఉండాలి.
నమస్తే అమ్మ, మీ పేరు?
అమ్మ బుజ్జమ్మ.
జమ్మ. తిన్నారా?
తిన్నాను, టిఫిన్ చేసాం.
తిన్నా. చేశారా? ఏంది జగన్ గారు పాంప్లెంట్ పట్టుకొని కూర్చున్నారు, జగన్ గారు అంటే ఇష్టమా?
జగన్ గారంటే ఇష్టం మాకు.
ఎందుకనమ్మా?
మాకన్నీ కావాల్సినటువన్నీ మాకు ఏ లోటు లేకుండా మమ్మల్ని చూస్తున్నాడు. వయసు చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ మమ్మల్ని గమనిస్తున్నాడు. మాకు అన్నీ చూస్తున్నాడు, ఏ లోటు లేదు. అందుకని మాకు ఆయన అంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టం. ఏం పని చేస్తుంటారమ్మా మీరు?
మున్సిపాలిటీలో ఎంప్లాయీ.
ఎంప్లాయీ మీరు. ఇప్పుడు మీ మున్సిపాలిటీ ఎంప్లాయీస్ వరకు జగన్ గారు వచ్చిన దగ్గర నుంచి మీకు మంచిగా జీతాలు వస్తున్నాయా?
జీతాలు వస్తున్నాయి. కానీ ఈ 2 నెలలు ఆపాడంటే సమ్మె చేసాం కదా, 17 రోజులు సమ్మె చేసాం కదా, ఆ సమ్మె వల్ల కానీ ఆపేయడం అంటే తెలీదు.
అవునవును.
2 నెలలు జీతం వేస్తాను అని చెప్తున్నారు. వేస్తారు వేస్తారు వేస్తారు, మాకు వేస్తారు, మాకు ఏ లోటు చేయరు, మాకు వేస్తారు, మాకు గమనించి
వేస్తారని నమ్మకం ఉందా మీకు? వేస్తారు. ఇప్పుడు 5 సంవత్సరాల జగన్ గారి పరిపాలన చూసారు కదా, ఎలా అనిపించింది?
మాకు పర్వాలేదు. బాగానే మమ్మల్ని బాగానే 5 సంవత్సరాల నుంచి మాకు ఏది కావాలన్నా ఏది చేయాలన్నా మా బాగానే చూశారు. మాకు ఏ లోటు పాటు లేదు. పిలిస్తే పలికే విధంగా ఉన్నారు ఆయన. అది మాకు ఏ లోటు లేదు. జగన్ ఈసారి కూడా ఆయనకే మేము ఓటు వేయాలని మున్సిపాలిటీ వర్కర్స్ అంతా అనుకుంటున్నాం.
అనుకుంటాను. నమస్తే అండి, మీ పేరు?
గురుమూర్తి రెడ్డి.
ఇక్కడ విజయవాడ పశ్చిమం నుంచి ఆసిఫ్ గారు నిలబడుతున్నారు. సో ఈయనే ఫస్ట్ టైం ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు. ఎలా ఉండబోతుంది ఇక్కడ పరిస్థితులు?
చాలా బాగుందండి ప్రజెంట్ అయితే. ప్రజెంట్ అయినా కాదు, ఎప్పుడైనా ఎలా అయినా బాగుంటుంది. ఆయన ఒక కార్యకర్త నుండి ఒక కార్పొరేటర్, కార్పొరేటర్ నుండి ఇన్ఛార్జ్, ఇన్ఛార్జ్ నుండి మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ అయ్యారు. ఆయన కష్టాన్ని గుర్తించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చారు. నెక్స్ట్ అభ్యర్థిగా అనౌన్స్ చేశారు. డెఫినెట్గా ఆయన గెలుస్తారు. మూడోసారి హ్యాట్రిక్ కొడతామని మేము పశ్చిమ నుండి జగన్మోహన్ రెడ్డి గారికి మూడోసారి హ్యాట్రిక్ కొట్టి ఒక గెలిచి మేము కానుకగా ఇస్తాం. నెక్స్ట్ వచ్చేది కూడా జగన్మోహన్ రెడ్డి, దీనిలో సందేహం ఏం లేదు. ఎంతమంది ఎన్ని చేసినా కానీ వచ్చేది జగన్మోహన్ రెడ్డి. దానికోసం ఎవరు ఆలోచించే పని అయితే లేదు. ఆయన ఒక పేదలు, కార్యకర్తలు అన్న వాళ్ళకి పెద్దపీట వేసి ఈరోజు ఎవరు కష్టపడుతున్నారో వాళ్ళ కోసం ఆయన చూస్తాను. అంతేగాని ఎవరు ధనవంతులు అనే చూసే వ్యక్తి కాదు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ వీళ్ళ ఎవరు డబ్బులు ఇస్తాను చేస్తానంటే చేసేది కష్టపడే వాళ్ళకే పెద్దపీట వేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. 2024లో జగన్మోహన్ రెడ్డి సీఎం పక్కా. దీనికైతే ఎవరు ఆలోచించే పని లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పథకాలే కానీ, ఆయన చేసే సేవలే కానీ, కార్యక్రమాలే కానీ ప్రతి ఇంటింట వెళ్ళి ఈరోజు మంచి వెలుగుని చూపిస్తున్నాయి. అలాగే ఎవరు ఎన్ని అనుకున్నా కానీ సైకిల్ అనేది ఇరిగి తుప్పుపడి బయట రోడ్డు మీద ఉండాలి, గ్లాస్ ఎప్పుడు బార్లో ఉండాలి, ఫ్యాన్ అనేది ఇంట్లో ప్రతి 10 మందికి స్వచ్ఛమైన గాలేసి పథకాలతో వాళ్ళకి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అందరూ ఫ్యాన్నే గుర్తిస్తారు. ఎప్పుడు తిరిగేది ఫ్యానే.
సార్, ఇక్కడ ఫస్ట్ టైం ఆసిఫ్ గారు నిలబడుతున్నారు. ఎలా ఉండబోతుంది? ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు ఇక్కడ అసలు?
ఆసిఫ్ గారు పార్టీ పెట్టిన కాడి నుంచి కార్పొరేటర్గా, ఒక బోర్డు నెంబర్గా బాగా ఎదిగిన మనిషి, అందరికీ పరిచయమైన మనిషి. పశ్చిమ నియోజకవర్గంలో బంపర్ మెజార్టీతో గెలుస్తారు.
ఇప్పుడు ఆయన గెలిస్తే ఇక్కడ మీకు ఏమేమి అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
అభివృద్ధి పనులు మెయిన్ రోడ్లు, కొండ మీద వాటర్ ట్యాంక్ ఒకటి శంకుస్థాపన చేశారు, అది మెట్లు. తర్వాత పైన కొద్దిగా ప్రాబ్లం డ్రైనేజీ పైప్ లైన్ అవి చేస్తాను.
అవన్నీ ఈయన గెలిస్తే చేస్తారనుకుంటున్నారు. సో ఆసిఫ్ గారు ఈసారి ఎంత మెజారిటీతో గెలవబోతున్నారని మీరు అనుకుంటున్నారు?
15 నుంచి 25.
25,000తో మెజారిటీతో గెలుస్తారు. ఓకే, ఎందుకంటే ఇప్పుడు టీడీపీ గాలి గట్టిగా వీస్తుందని అంటున్నారు, మీరేమంటారు దాన్ని?
సమస్య లేదు. టీడీపీ జనసేనకి ఇంక ఎవరికి ఇస్తారనేది ఇప్పుడు కూడా తెలియదు. ఎవరికి ఇచ్చినా ఈయనే,
వాళ్ళు టీడీపీలో ఎవరు వచ్చినా, జనసేన ఎవరు వచ్చినా ఆసిఫ్ గారే గెలుస్తారు అంతే అండి.
ఎవరు వచ్చినా ఆసిఫ్ గారే, సమస్య లేదు. కాకపోతే జనసేనకి ఇస్తే బంపర్ మెజార్టీ, తెలుగుదేశంకి ఇస్తే కొద్దిగా టఫ్.
తెలుగుదేశం టికెట్ ఇస్తే కొద్దిగా టఫ్ ఉంటుంది, జనసేనకి ఇస్తే బంపర్ మెజారిటీతో గెలుస్తారు.
టఫ్, సమస్య లేదు.
అంతే అంటారు.
తెలుగుదేశం వాళ్ళు కూడా ముస్లిమ్స్కే ఇస్తారు,
జలీల్ ఖాన్ గారు ఉన్నారుగా.
తెలుగు కాదు వేరే వాళ్ళు.
వేరే వాళ్ళకి ఎవరు ఇచ్చినా ఇప్పుడు ఆసిఫ్ గారు అయితే గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు.
అండ్ సమస్య లేదు. 15 నుంచి 25 వేలు Majority guarantee.
ఖచ్చితంగా.
Jagan గారు చెప్పింది కరెక్ట్ అండి. ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? బెడ్రూమ్లో ఉంటుంది. గ్లాస్ ఎక్కడ ఉంటుంది? డస్ట్బిన్లో ఉంటుంది. సైకిల్ ఎక్కడ ఉంటుంది? ఇంటి బయట ఉంటుంది. అది కరెక్టేగా, ఆయన అబద్ధం ఏం కాదుగా చెప్పింది. ఓకే, నా వర్షన్ కూడా అది.